అందరికీ నమస్కారం. పుకారు వల్ల ఘోర రైలు ప్రమాదం, 13 మంది ప్రాణాలను తీసిన చాయ్ వాలా. అసలు ఏం జరిగింది, అసలు చాయ్ వాలా ఎలా కారణమయ్యాడు అన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా తెలుస్తుంది. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కొన్నిసార్లు తెలుసో తెలియకో మనం చేసే పనులు కొన్ని ఘోరాలకి దారితీస్తున్నాయని చెప్పడానికి ఈ ఘటనే నిదర్శనం. అలాంటి విషయమే ఒకటి ఇప్పుడు జరిగింది. రైల్లో మంటలు వస్తున్నాయని ఓ ఛాయ్ అమ్ముకునే వ్యక్తి ప్రయాణికులకు ఈ విషయం చెప్పి చైన్ లాగాడు. దాంతో రైల్లో ఆగగానే చాలా మంది ప్రయాణికులు రైలు నుంచి దిగేశారు. కానీ పాపం వారికి తెలియని విషయం ఏంటంటే పక్కనే మరో రైలు వేగంగా దూసుకొస్తుందని. దాంతో ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా 13 మంది దుర్మరణం చెందారు. మహారాష్ట్రలోని జలగావ్ జిల్లాలో నిన్న జరిగిన పుష్పక్ ఎక్స్ప్రెస్ రైలు ప్రమాదం సంచలనంగా మారింది. రైలు పట్టాల రాపిడి వల్ల మంటలు వస్తున్నాయని లోకో పైలట్ అనడంతో అక్కడే ఛాయ్ అమ్ముకునే వ్యక్తి ఆ మాటలు విని అందరినీ అప్రమత్తం చేసేందుకు ప్రయత్నించాడు. కనీసం ఏం జరిగింది, రైలు ఆపాలా వద్దా అని కూడా అడగకుండానే చైన్ లాగేశాడు. దీంతో భయభ్రాంతులకు గురైన ప్రయాణికులు రైలు నుంచి దిగేశారు. ప్రత్యక్ష సాక్షులు చెప్తున్న వివరాల ప్రకారం బట్టి అయితే ఎలా ఉందంటే, అక్కడ ఎక్కడా కూడా మంటలు వ్యాపించడం గాని నిప్పు రాజుకోవడం వంటి గాని ఏమీ జరగలేదని, చాయ్ వాలానే తప్పుడు ప్రచారం చేసి చైన్ లాగాడని అంటున్నారు. 13 మంది రైలు ఢీకొని దుర్మరణం చెందారంటే అందుకు కారణం ఆ చాయ్ వాలానేనని అతన్ని అదుపులోకి తీసుకొని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు. చనిపోయిన 13 మంది పక్కనే ఉన్న రైలు ట్రాక్ పైకి నేరుగా దూకేశారు. దాంతో అక్కడి నుంచి వస్తున్న కర్ణాటక ఎక్స్ప్రెస్ వారిని ఢీకొట్టింది. మిగతా వందలాది మంది కూడాను దూకేయడం జరిగింది. కానీ ట్రాక్ మీద కాకుండా పక్కన ట్రాక్ లేని చోటన దూకారు. దాంతో వారు ప్రాణాలతో బయటపడ్డారు. కానీ కొంతమందికి కొన్ని కొన్ని గాయాలు కూడా అయినాయి. అలా కాకుండా వాళ్ళు కూడా ట్రాక్ మీదకి దూకుంటే ఆ వందలాది మంది ప్రాణాలు పోయేవి. ఈ దారుణ ఘటన వల్ల మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ అలాగే ప్రధాని నరేంద్ర మోడీ సంతాపం వ్యక్తం చేశారు. మోదీ చనిపోయిన వారికి, వారి కుటుంబానికి 1,50,000 చొప్పున ఎక్స్గ్రేషియాతో పాటు స్వల్పంగా గాయపడిన వారికి 5,000, అలాగే తీవ్రంగా గాయపడిన వారికి 50,000 పరిహారం చెల్లించారు. సీఎం ఫడ్నవీస్ మాత్రం చనిపోయిన వారి కుటుంబాలకు 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించారు. అసలు ఆ ఛాయ్ అమ్ముకునే వ్యక్తికి అగ్ని ప్రమాదం గురించి ఎవరూ చెప్పలేదని అంటున్నారు. అసలు అగ్ని ప్రమాదం లాంటిది జరగలేదు అని అంటున్నారు. మరి ఆ వ్యక్తి మంటలు వస్తున్నాయట అని అంటూ చైన్ ఎందుకు లాగాడు? ఈ కోణంలో పోలీసులు విచారణ చేస్తున్నారు. అయితే ఆ చాయ్ వాలా రైల్లోనే ఉన్నాడా, లేక తన వల్ల ఇంత ప్రమాదం జరిగింది, ఇంత ఘోరం జరిగిపోయిందని తప్పించుకున్నాడా అనేది కూడా తెలియాల్సి ఉంది. అయితే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎవరో ఏదో చెప్పారని మాత్రం గుడ్డొచ్చి చేలో పన్నట్టు కింద వెళ్ళిపోకూడదు. అది మన ప్రాణాలు పోయే పరిస్థితిని తీసుకొస్తుంది. సో మీరందరూ జాగ్రత్తగా ఉంటారని కోరుకుంటూ మరిన్ని latest updates కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.